Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్నదాతలకైతే సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అనేది అందించాడు. రైతన్నలు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటై దాదాపు 8 నెలలు పూర్తయినా ఇంకా ఈ డబ్బులు అనేవి విడుదల చేయలేదని రైతులు వాపోతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు గారు పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాకపోతే ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా రైతులందరూ మీ గ్రామ సచివాలయంలో లేదా వార్డు సచివాలయంలో మీ యొక్క పొలం పత్రాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. సచివాలయంలో ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి, పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు ఎంత వేస్తారు, ఎప్పుడు వేస్తారు, కౌలు రైతులు కూడా ఈ పథకం వర్తిస్తుందా అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలలో తాము అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరానికి 20,000 రూపాయలు ఆర్థిక సాయం కింద రైతులకు అందజేస్తామని చెప్పారు. వారు చెప్పినట్టుగానే వారే అధికారంలోకి వచ్చారు. కానీ ప్రభుత్వం ఏర్పడ్డ 8 నెలలు కావచ్చినా ఈ పథకం గురించి ఇంకా ఎక్కడ ప్రస్తావనే లేదు. తాజాగా సీఎం చంద్రబాబు గారు పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు కూడా రైతులకు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు ఆలోచనలో ఉన్నాడు. ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ను 6,000 రూపాయల నుండి ఒక్కసారిగా 10,000 రూపాయలకు పెంచారు. కేంద్రం ఇచ్చే 10,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇంకో 10,000 కలిపి మొత్తం సంవత్సరానికి 20,000 రూపాయలు రైతు అకౌంట్లో జమ చేయనున్నారు. పిఎం కిసాన్ 6,000 రూపాయలు ఇచ్చేటప్పుడు ప్రతి దఫాకు 2,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు పిఎం కిసాన్ 10,000 రూపాయలకు పెంచారు కాబట్టి ఒక్కో విడతకు ఎంత విడుదల చేస్తారనేది ఇంకా అధికారికంగా రాలేదు. అలాగే అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు కూడా ఎంత వేస్తారు అనేది ఇంకా అధికారికంగా రాలేదు. మొత్తానికి పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు ఒకేసారి రైతు అకౌంట్లో జమ చేయనున్నారు. ఈ డబ్బులు పడాలంటే ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా ఇది చేయాలి. ఏమిటో ఇప్పుడు చూద్దాం. మీ పొలం యొక్క పాస్ పుస్తకం, మీ ఆధార్ కార్డు, మీ అకౌంట్, మీ పొలం యొక్క ఆర్ఓఆర్ ఇవన్నీ తీసుకెళ్లి మీ గ్రామ సచివాలయంలో ఇవ్వాలి. వాళ్ళు వెరిఫికేషన్ చేసి ఈకేవైసీ చేస్తారు. ఈకేవైసీ చేస్తేనే మీకు ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. ఈ డబ్బులు పడాలంటే ఇంకా ముఖ్యమైనది ఏమిటంటే మీ ఆధార్ కార్డుకు అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ అకౌంట్కు ఆధార్ కార్డుకు లింక్ అవ్వడమే. ఒకవేళ ఇది లింక్ కాకుంటే ప్రభుత్వం నుండి మీకు డబ్బులు రిలీజ్ చేసినా కూడా మీ అకౌంట్లో పడవు. కాబట్టి ఆ డబ్బులు మీకు పడాలంటే ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డుకి అకౌంట్కి లింక్ చేసుకోవాలి. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కౌలు రైతులకు కూడా పడుతుంది. కౌలు రైతులకు ఎలా పడుతుందంటే, మీకు గ్రామ సచివాలయంలో మీరు వెళ్తే మీ పేరు మీద ఒక కార్డు చేయిస్తారు. ఆ కార్డును బట్టి మీకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి పడతాయి. ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ మరియు annadatasukhibava మొదటి విడత గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.